Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియో డాక్టర్ ఆర్బి సుధా గారు ఉన్నారు, life coach and celebrity astrologer. మరి లాస్ట్ టైం మనం సెప్టెంబర్ ఫలితాలు చెప్పుకున్నాము. మరి చూస్తుండగానే మనకి అక్టోబర్ కూడా రాబోతుంది. మరి ఈ అక్టోబర్ లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఎంత పాజిటివిటీ ఉంది, ఎంత నెగిటివిటీ ఉంది, ఒకవేళ పాజిటివిటీ ఉంటే ఇంకా సుపీరియర్ గా చేసుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ నెగిటివిటీ ఉంటే నెగిటివిటీని కొంచెం తగ్గించుకొని పాజిటివ్ గా ఎలా ఎలా మార్చుకోవాలో ఒకసారి మేడం అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, పదండి వెళ్ళిపోదాం. నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా.
మరి ఈ అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఒకసారి వివరించండి.
తప్పక. ఫస్ట్ అక్టోబర్ మాస ఫలితాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ గోచారం అనేది మాట్లాడుకోవాలి. సో ఎక్కడెక్కడ ఏమేం గ్రహాలు ఉన్నాయని ఫస్ట్ మాట్లాడుకుందాము. ఆ, మనకి రాహు ఏమో మీనంలో ఉన్నారు, కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు, అలాగే శని ఏమో కుంభంలో ఉన్నారు, కానీ రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట.
ఓకే.
అలాగే మనకి గురువు ఏమో వృషభంలో ఉన్నారు, ఆయన కూడా రిట్రోగ్రేడ్ ఈ నెల తొమ్మిదో తారీఖు అవుతోంది.
ఓకే.
అలాగే ప్రస్తుతం ఆ, మార్స్ అంటే కుజుడేమో మనకి మిథునంలో ఉన్నారు, ఆయనేమో ట్వంటీయత్ అక్టోబర్ కేమో మనకి కిందకి దిగుతున్నారు, అంటే నీచ స్థితికి వస్తున్నారు.
ఓకే.
మనం ఆల్రెడీ కుజ స్తంభన గురించి మాట్లాడున్నాం అనమాట.
అవును అవును
సో ఇంకోటి ఏంటంటే మనకి sun most important planet and also ఏంటంటే మోస్ట్ షైనింగ్ ప్లానెట్ అంటూ ఉంటాం కదా, మనకి పవర్ ఇచ్చే ప్లానెట్ అని చెప్తాము.
అవును అవును అవును
ఆయన కూడా ఏంటంటే ప్రస్తుతం మనకి కన్యలో ఉన్నారు.
ఓకే.
ఆయనేమో తులాకి సెవెంటీన్త్ అక్టోబర్ కి వెళ్తున్నారు అనమాట. అలాగే బుధుడు ఎక్సాల్టేషన్ లో ఉన్నారు, ఎక్కడ కన్యలో ఉన్నారు అనమాట.
ఓకే.
కేతుతో పాటు ఉన్నారు, కేతు సన్ బుధ మనకి కన్యలో ఉన్నారు starting of this month.
Okay.
బుధుడు కూడా ఏంటంటే టెన్త్ అక్టోబర్ కి మనకి తులాకి వస్తున్నారు.
ఓకే.
అలాగే తులలో ఏంటంటే మనకి శుక్రాచార్య ఉన్నారు, శుక్రుడు ఉన్నారు అనమాట.
ఓకే.
ఆయన ఏంటంటే పదమూడు అక్టోబర్ వృశ్చికానికి వెళ్తున్నారు అనమాట. ఇవి గ్రహస్థితులు. సో ఇప్పుడు మన ద్వాదశ రాశులకి ఎలా ఉన్నాయో మనం మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు మిధున రాశి వారికి ఈ అక్టోబర్ నెల ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
సో తప్పక వీళ్ళకి మిధున రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే ఏంటంటే చాలా హ్యాపీ మంత్ అని చెప్పుకోవాలన్నమాట.
అవునా? ఓకే.
ఎందుకంటే లెవెన్త్ లార్డ్ కూడానే ఉన్నాడు. సో ఏది ముట్టుకున్నా వాళ్ళకి లాభం అనేది చేకూరుతుంది. కానీ మిగతా పరిస్థితులు కూడా మనం చూసుకోవాలి కనుక తప్పక వీళ్ళకి కెరియర్లో ఎస్పెషల్లీ బయటకు వెళ్ళి సెటిల్ అయ్యి కెరియర్లో మనం పైకి రావాలి అనుకునే వాళ్ళందరికీ ఈ నెల చాలా బాగుంటుంది. ఆపర్చునిటీస్ అన్నీ మంచిగా వస్తాయి. కానీ first half of this month, towards end of this month కూడా ఏంటంటే మార్స్ కుజుడేమో సెకండ్ హౌస్కి వెళ్తున్నాడు కనుక స్తంభిస్తున్నాడు ఆయన అందులో అండ్ నీచ పడుతున్నాడు.
అవును.
అయినా కూడా వీళ్ళకి డబ్బు విషయాల్లో, ఫైనాన్షియల్ విషయాల్లో కూడా ఎదుగుదల అనేది కనిపిస్తుంది అనమాట.
ఓకే.
అలాగే ఏంటంటే మనకి టెన్త్ లార్డ్ ఏమో ట్వెల్త్లో ఉన్నారు, ఆయన వక్రిస్తున్నారు అక్టోబర్ నైన్త్కి. సో అదేంటంటే మనకి లెవెన్త్ చూసినట్టే ఉంటుందన్నమాట. సో లాభం అనేది చాలా బాగుంది వీళ్ళకి, ఏంటంటే హ్యాపీగా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవాలి. ఎస్పెషలీ స్టూడెంట్స్కి ఏంటంటే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేసే వాళ్ళకి తప్పక ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి.
ఓకే.
అలాగే ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, పై చదువులకి బయటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు, మనం మాట్లాడుకునే స్టూడెంట్స్ గురించే కనుక బయటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళందరికీ మంచి ఆపర్చునిటీస్ అనేది వస్తాయి. తప్పక వెళ్తారు, సెటిల్ అవుతారని చెప్పొచ్చు అనమాట. ఈ నెల ఏంటంటే ఒక దారి కనిపిస్తుంది, వాళ్ళు తప్పక ఆ దారిలో నడవడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి అయిన బుధుడు కూడా ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు, అంటే కన్యలో ఉన్నారు. First half of this month సన్తో పాటు ఉన్నారు కనుక తప్పక కుటుంబ పరంగా స్టేటస్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు రిలీజియస్ డిస్కోర్సెస్ కానీ లేకపోతే కార్యక్రమాల్లో పాల్గొనడం, అంటే ఏంటి రిలీజియస్ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ చురుగ్గా చేస్తారు. ఆ దిశగా కూడా నడవడం అనేది జరుగుతుంది. కేతు ఆల్సో ఫోర్త్ హౌస్ లో ఉన్నాడు కనుక తప్పక వీళ్ళు కొంచెం హెల్త్ విషయం సెన్సిటివ్ అవుతుంది. So health blood related problems రాకుండా చూసుకోవాలి అనేది very very important. Especially allergies అని చెప్తాము మనం, అలర్జీస్ రాకుండా చూసుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అలాగే మనం చూసాము అంటే ఈ రాశికి అధిపతి ఏమో ఫిఫ్త్ హౌస్కి మూవ్ అవుతున్నారు ఎప్పుడంటే టెన్త్ ఆఫ్ అక్టోబర్. సో అప్పుడు కూడా బాగుంటుంది, లక్ అనేది ఫేవర్ అవుతుంది వీళ్ళకి. ఈ నెలంతా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో వీళ్ళకి కొత్తగా పెళ్లి కావాలి అన్న వాళ్ళకి కూడా వీళ్ళకి మంచి తరుణం ఏది, మంచి వాళ్ళు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. సో తప్పక చూసుకోవచ్చు. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళు తప్పక శుభవార్త అనేది వింటారు, ఏ అన్ని విషయాల్లోనూ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి ఫ్రెండ్స్ తోటి అలాగే ట్రావెల్ చేయడం, షార్ట్ టర్మ్ ట్రావెల్ అనేది కనిపిస్తోంది. అలాగే పుణ్యక్షేత్రాలు వెళ్ళడం అనేది కూడా ఉందన్నమాట. తప్పక వెళ్తారు, బాగుంటుందని చెప్పుకోవాలి. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి బిజినెస్ పీపుల్కి ఎస్పెషలీ మనం చెప్పుకోవాల్సింది పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది. కెరియర్ విస్తరింపు కూడా బాగానే ఉంది అని చెప్పుకోవాలన్నమాట. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. మనం జనరల్ పరిహారాలు చేసుకోవాలి అంటే తప్పక మంగళవారం మంగళవారం మనం కుజ జపం చేసుకోవడం కానీ, కుజుడికి దానం ఇవ్వడం కానీ, అలాగే మనం ఏంటంటే నవగ్రహ హోమం కానీ, అలాగే ఏంటంటే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం కానీ వెరీ ఇంపార్టెంట్. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఎప్పుడు ఎప్పటికీ చెప్పేది, మన సుబ్రహ్మణ్య స్వామికి ఎస్పెషలీ పిల్లలు పుట్టలేదు, ఇంకా పెళ్ళయింది పిల్లలు పుట్టలేదు, సంతానం లేదు అనుకునే వాళ్ళందరూ తప్పక సుబ్రహ్మణ్య స్వామికి ట్యూస్డే ట్యూస్డే పూజ చేయడం, పాలాభిషేకం చేయడం అనేది మంచిదన్నమాట. అలాగే ఈ రాశిలో ఉన్న పాలిటీషియన్స్ కూడా ఏంటంటే కొంతవరకు బాగానే ఉంటుంది. Second half of this month కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే సన్ మూవ్ అవుతున్నాడు, థర్డ్ లార్డ్ ఫిఫ్త్కి మూవ్ అవుతున్నాడు.
అవునవునవును.
కొంతవరకు కంఫర్ట్ లెవెల్ తగ్గినా కూడాను వీళ్ళకి మంచి తరుణం అక్టోబర్ అంతా బాగుంటుంది అనే చెప్పాలన్నమాట. కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు రెడ్ కలర్, అలాగే గ్రీన్ అండ్ గోల్డ్, ఇవి మూడు కాంబినేషన్స్ వాడడం అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎస్పెషలీ వెడ్నెస్డే వెడ్నెస్డే వేసుకోవడం, అంటే మన వార్డ్రోబ్లో పెట్టి వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు అంటే ఒకసారి వివరించండి.
తప్పక మనం ఏంటంటే జనరల్ గా పరిహారాలు చేయాలి అంటే అన్ని రాసుల వారికి మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి ఇప్పుడు.
అవును అవును అవును.
సో మనం జనరల్ గా ఏంటంటే శక్తికి పూజ చేయడం అనేది చాలా మంచిది. అలాగే ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించడం ఈ టైంలో చాలా చాలా మంచిదన్నమాట. అండ్ శక్తి పూజలు అంటే ఏంటంటే దుర్గాదేవికి ఎస్పెషల్లీ పూజ, దసరా వస్తుంది అండ్ ఆల్సో నవరాత్రులు కంటిన్యూ పది రోజులు మనకి.
ఓకే, దసరా వస్తుంది. తొమ్మిది రోజులు. పది. ఓకే.
సో నవరాత్రులకి ఏంటంటే ఈ టైంలో తప్పక ధర్మక్షేత్రాలు కానీ పుణ్యక్షేత్రాలు కానీ దర్శించుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం కానీ టెంపుల్స్ కి ఎస్పెషల్లీ వెళ్ళి పూజలు చేయించుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి, మనకి దుర్గాదేవికి ఎప్పటికైనా సరే, ఎందుకంటే ఎప్పుడు మనం ద్వాదశ రాశులకి మిశ్రమ ఫలితాలు చెప్పుకుంటాం, కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు కనుక ఆ ఎప్పటికైనా ఉగ్ర రూపానికి మనం పూజ చేసుకుంటే తప్పక, అంటే దుర్గాదేవి అంటే కొంచెం ఉగ్ర రూపం, ఉగ్ర రూపానికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
అవును అవును.
Especially on Tuesdays and Fridays అన్ని రోజులు చేయొచ్చు, నిత్యం పూజ చేయొచ్చు, ఎవరు వద్దంటలేదు.
okay.
తప్పక చేయడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మనం ఆ కుజ స్తంభన గురించి కూడా మాట్లాడుకున్నాం. కుజుడు అనేది ఏంటంటే చాలా ఇబ్బంది పెడతాడు అనమాట రెండు విషయాల్లో.
అవును.
ఒకటేమో ఏంటంటే కరేజ్ లేకుండా, అంటే అన్ని స్తంభించిపోతాయి, అంటే తొందరగా పని చేయలేకపోతాము, అదొకటి. ఇంకోటి ఏంటంటే మనకి దాంపత్య జీవితం, ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్ లో కూడా ఇది జరుగుతోంది. సో ఆల్మోస్ట్ ఎనిమిది నెలల వరకు మనకు కుజస్తంభన ఉంది. ఎవరికైనా కావాలంటే వెనక్కి వెళ్ళి మనకి కుజస్తంభన గురించి వీడియోస్ చూసుకోవచ్చు.
వీడియోస్ చూసుకోవచ్చు.
ఈ దానికి ఎస్పెషల్లీ మనం దుర్గాదేవికి ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే శక్తి పీఠాల్ని దర్శించుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎవరు స్థితిగతుల్ని బట్టి చేసుకోవాలి అంటే తప్పక దేవి నవరాత్రుల్లో దేవి హోమాలు చేయడం చాలా మంచిదన్నమాట. అలాగే నవగ్రహ హోమాలు చేయడం కూడా చాలా మంచిది.